హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, ఇవాళ కూడా వచ్చేసరికి గోల్డ్కి సంబంధించి ఒక వీడియో అనేది తీస్తూ ఉంటానండి. ఇది వచ్చేసరికి మీకు ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే నాకు నచ్చినట్టు తీసుకొని నేను వీడియో అనేది తీస్తూ ఉన్నాను. ఇప్పుడు వచ్చేసరికి మీకు గోల్డ్లో ఇంకొక రకం అయితే చూపిద్దామని ఈ వీడియో అనేది తీస్తూ ఉన్నాను. ఇప్పుడు అది వచ్చేసరికి అయితే చూపించేస్తాను, ఇంక లేట్ చేయకుండా. చూస్తున్నారు కదా బాక్సు, నేను దీనికి సంబంధించి చెప్తున్నాను. ఇంతకు ముందు కూడా ఒక వీడియో అయితే తీసి పెట్టున్నాను కదా, Polaharam సంబంధించింది. ఆ టైప్ అండి, ఇంకొక రకం Polaharam అనమాట. ఇది మోడల్స్ మీకైతే ఓపెన్ చేసి అయితే మరీ చూపిస్తాను. నేను చెప్పినట్టు చూపిస్తున్నాను కదా అని చెప్పి అన్నీ నావైతే కాదు, నాకు నచ్చితే మాత్రం అడిగి తీసుకొని మరీ అయితే వీడియో తీస్తానని చెప్తా ఉంటాను కదా, అందుకు నాకు నచ్చినట్టు అడిగి తీసుకొని అయితే నేను వీడియో అనేది తీస్తూ ఉంటాను. ఇది వచ్చేసరికి మా సైడ్ వచ్చేసరికి దీన్ని Polaharam అంటాము, కొంతమంది లాంగ్ చైన్ అంటారు, Polaharam అంటారు. చూస్తున్నారు కదా, ఇదే లాంగ్ చైన్ అలాగే Polaharam అన్నమాట. ఇది వచ్చేసరికి వెయిట్ అంత అయితే చెప్తాను చూడండి తప్పకుండా. డిజైన్ అనేది కూడా అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి చూస్తున్నారు కదా, చుట్టూ వచ్చేసరికి మువ్వలు అనేది ఇచ్చున్నారు. మధ్య మధ్యలో గ్రీన్ అండ్ పింక్లో ఎనామిల్ అనేది కూడా కొంచెం లైట్గా అయితే ఇచ్చున్నారనమాట. అలాగే వచ్చేసరికి మనకి నెమలి డిజైను పికాక్. మీకైతే కొంచెం దగ్గరకు పెట్టయితే మరీ చూపిస్తాను నేను. చూస్తున్నారు కదా, ఇది డిజైన్ పూర్తిగా పికాక్ అనమాట. అలాగే గోల్డ్ మువ్వలు. దీనికి వచ్చేసరికి మామూలుగా బీడ్స్ అనేవి ఏం లేవు, మొత్తం ఓన్లీ మొత్తం వచ్చేసరికి గోల్డే అనమాట. దీనికి పైనుంచి కూడా వచ్చేసరికి మనకి ఏంటంటే కట్టుడు అనేది చాలా గట్టిగా అనేది ఇచ్చారు. డిజైన్ అనేది కూడా అయితే చాలా బాగుందనమాట. మధ్య మధ్యలో పింక్ అండ్ గ్రీన్ కలర్లో మనకి స్టోన్స్ అనేటివి ఏం కాదు, ఇవి ఎనామిలేను అలాగే ఇచ్చినారు. ఇవి ఏంటంటే మనకి కమ్మలు ఏమన్నా ఏ కమ్మలైనా సరే మనం పెట్టుకున్నప్పుడు కానీ కొంచెం దండలు వేసుకున్నప్పుడు కానీ మనకి మ్యాచింగ్ అయ్యేటట్టు అయితే ఇవైతే ఇచ్చున్నారు. చూస్తున్నారు కదా, దీనికి ఫినిషింగ్ వచ్చేసరికి కూడా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి చీరల మీదకి వేసుకున్నా చేసినా సరే ఫినిషింగ్ అనేది కూడా అయితే ఏం పట్టుకోదు. చూస్తున్నారు కదా, ఇది నేనైతే ఒకసారి అయితే వేసుకుని అయితే మరి మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇలా అయితే వస్తుంది ఫైనల్గా వచ్చేసరికి. ఇది డిజైన్ అనేది కూడా అంటే చాలా బాగుందనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కో డిజైన్ నచ్చుద్ది కదా, అలాగే ఈ డిజైన్ అనమాట. ఈ డిజైన్ వచ్చేసరికి నాకు కూడా అయితే బాగా నచ్చింది. దీంట్లో వచ్చేసరికి పింక్ అండ్ ఎనామిల్, మధ్యలో వచ్చేసరికి ఫ్లవరు, అలాగే మువ్వలు బాగుంది డిజైన్ అనేది నాకు చాలా బాగా నచ్చిందనమాట. అందుకని అడిగి మరీ తీసుకొని వీడియో అనేది తీస్తాను. ఇంతకుముందు ఒక Polaharam కూడా చూపించున్నాను కదా మీకు, అది వచ్చేసరికి 5.5 సవర్ అని చెప్పాను. ఎవరైనా సరే చూడకుండా ఉంటే ఈ వీడియో ఎండింగ్లో అయితే ఇస్తాను, తప్పకుండా అయితే చూడండి. ఇది ఫైనల్ మనకు వచ్చేసరికి Polaharam. దీని వెయిట్ వచ్చేసరికి మనకి 6 సవర్లు అనమాట. సవర్ అంటే చెప్పాను కదా, మా సైడ్ సవర్లతోనే మేము పిలుస్తాము అని. సవర్ అంటే 8 గ్రాములు, 6 సవర్లు అంటే లెక్కేసుకోండి ఎంత వస్తుందో, ఎన్ని గ్రాములు అనేది కామెంట్ అనేది చేయండి తప్పకుండా. ఈ డిజైన్ అనేది ఎలా అనిపించిందో కూడా చెప్పండి. నాకు వచ్చేసరికి ఈ డిజైన్ అనేది బాగా నచ్చిందనమాట. చూస్తున్నారు కదా, మధ్యలో వచ్చేసరికి మనకి సన్న ఫ్లవర్ అనేది ఇచ్చున్నారు. అలాగే ఏడు కూడా, అలాగే మనకి నెమలి వచ్చిందనమాట. అటు సైడు రెండు, ఇటు సైడు రెండు అయితే నెమలీస్ అనేది ఇచ్చున్నారు. అలాగే కింద వచ్చి చిన్న మువ్వలు. దీని మీద దీనికి వచ్చేసరికి మనకి ఎటువంటి కమ్మలు వేసుకున్నా సరే మనకి సెట్ అనేది అయిపోద్ది. అలాగే ఏడు వచ్చినసరికి కూడా చూసారు కదా, గ్రీన్ అండ్ పింక్ అట ఇచ్చున్నారు. డిజైన్ అనేది చాలా బాగుందనమాట. ఫైనల్గా వచ్చేసరికి ఇది మీకు బాక్స్ మీద కూడా అయితే పెట్టయితే నేనైతే చూపిస్తాను. ఎవరికైనా సరే కావాలి అనుకున్నప్పుడు ఇది చూపించి డిజైన్ అనేది చేయించుకుంటారని నేను అనేది ఈ వీడియోలో అనేది తీస్తూ ఉన్నాను. నాకు చెప్పినట్టు నాకు నచ్చినట్టు ఏదైనా డిజైన్ కనిపిస్తే అడిగి మరీ తీసుకొని ఈ వీడియో అనేది తీస్తూ ఉన్నాను. చూసారు కదా, కానీ ఈ డిజైన్ కానీ నచ్చితే తప్పకుండా అయితే చేయించుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.